హాయ్ అండి, ఈరోజు నేను కుంచనపల్లి దగ్గర ఉన్నాను. మనకి కుంచనపల్లిలో విల్లాస్కి దగ్గరలో అదిగోండి విల్లా ప్రాజెక్ట్, అలాగే అదిగోండి కేఎల్యు బిల్డింగ్, కేఎల్యు యూనివర్సిటీకి దగ్గరలో, అలాగే కుంచనపల్లి ఊరికి ఇదిగోండి అపార్ట్మెంట్స్, మళ్ళీ ఇదే రోడ్లో తార్ రోడ్లో ఇదిగోండి ఎదురుగా కనిపిస్తుంది అపార్ట్మెంట్స్. జస్ట్ హండ్రెడ్ మీటర్స్లో apartments. Apartments back side Tenali road, అదే కేఎల్యు రోడ్డు అంటారు కదండి అది. చుట్టూ అన్ని అపార్ట్మెంట్స్ ఏమన్నా ఉన్నాయి. అదిగోండి అక్కడి నుంచి అపర్ణ అపార్ట్మెంట్ కనిపిస్తుంది చూడండి, జూమ్ చేస్తా. ఈ కుంచనపల్లి ఏరియాలో మనకు ఒక నలభై ఐదు సెంట్లు వచ్చిందండి. నలభై ఐదు సెంట్లు అరెకరం అన్నారు. ఓకే, అరెకరం వచ్చిందండి ఇక్కడ మనకి. అరెకరం అండి, మీకు కనిపిస్తుంది అరెకరం. మొత్తం చుట్టూ విల్లాసు. మళ్ళీ అదిగోండి ఇటు సైడ్ వెళ్తే gundimeda ఊరు, ఆ అపార్ట్మెంట్ కనిపిస్తుంది చూడండి, అపార్ట్మెంట్ ఉంది gundimeda ఊరు. ఈ విల్లాస్ కూడా gundimeda, gundimeda కుంచనపల్లి రోడ్డు అండి ఇది. విల్లాస్కి, కేఎల్ యూనివర్సిటీకి, ఊరికి, అపార్ట్మెంట్కి అన్నిటికి మధ్యలో ఒక అరెకరం పొలం వచ్చింది. సెంటు పదకొండు లక్షలు చెప్తున్నారు, సెంటు పదకొండు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. కుంచనపల్లి, తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషను, guntur జిల్లా. ఇది కేఎల్యూ రోడ్డుకి కానీ నేషనల్ హైవేకి కానీ చాలా దగ్గర. కావాల్సిన డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి.